మన భారతదేశంలో అనేక దివ్యలింగాలు ఉన్నాయి. ఈరోజు మనం దక్షిణ భారతదేశంలో కొలువై ఉన్న అత్రీశ్వర లింగం గురించి తెలుసుకుందాము. దక్షిణ భారతదేశంలో కామ్యకం అనే పేరుతో ప్రసిద్ధి పొందిన ఒక వనం ఉండేది. ఆ వనంలోనే అత్రి మహర్షి మరియు అనసూయ మాతల ఆశ్రమం ఉండేది. అత్రి మహర్షి మరియు అనసూయమాత నీటి కోసం మహాదేవుణ్ణి 100 సంవత్సరాల పాటు పరమేశ్వరుని గురించి తపస్సు చేశారు. నీరు లేని కారణంగా వనంలోని చెట్లు, జంతువులు అన్నీ మాడి మసైపోతూ ఉన్నాయి. అందులోనూ అనసూయాదేవి, అత్రి మహర్షి వాళ్ళ ఉగ్ర తపస్సు వల్ల అక్కడ ఉండే చుట్టూ ఉన్న వాతావరణం ఇంకా భయంకరంగా మారింది. అది చూసి భయపడ్డ దేవతలు, మునులు పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి వెళ్ళి అత్రి మహర్షి అనసూయాదేవి చేస్తున్న ఘోరమైన తపస్సు వలన కామ్యకావనంలోని చెట్లు, చేమలు, పక్షులు, జంతువులు, లతలు మొదలైనవన్నీ ఎండిపోతున్నాయని అత్రి మహర్షి అనసూయాదేవి చేస్తున్న ఉగ్ర తపస్సు గురించి పార్వతీ పరమేశ్వరులకు చెప్పారు. కామ్యకావనంలోని చెట్లు, చేమలు, పక్షులు, జంతువులన్నీ కూడా ఎండిపోతూ ఉన్నాయి అని కూడా తెలిపారు. నీటిని ప్రసాదించమని పరమేశ్వరుణ్ణి వేడుకున్నారు. వెంటనే శివుడు గంగామాతని కామ్యకావనానికి పంపించాడు. అత్రి మహర్షి తపస్సు పూర్తి చేసుకొని అనసూయమాతతో దాహం తీర్చుకోవడానికి కొంచెం నీటిని తీసుకొని రమ్మంటాడు. మాత కమండలం తీసుకొని నీటి కోసం వెతుకుతూ ఉంటుంది. ఇంతలో గంగామాత ప్రత్యక్షమై ఏమి వరం కావాలో కోరుకోమని అనసూయమాతని అడుగుతుంది. అనసూయాదేవి ఎంతో సంతోషించి గంగాదేవితో, నా భర్త చాలా దాహంతో ఉన్నాడు, ఈ కమండలం నిండా నీళ్లు ఇవ్వమని అడుగుతుంది. అప్పుడు గంగాదేవి మాతతో, మీరు ఇక్కడ ఒక చిన్న గుంతని త్రవ్వండి అని చెప్తుంది. అనసూయమాత ఒక చిన్న గుంటని తవ్వింది. అందులో నుంచి అమృతంతో సమానమైన తియ్యటి నీళ్లు వచ్చాయి. అనసూయమాత చాలా సంతోషించింది. తన కమండలం నిండా నీళ్లు తీసుకొని, అమ్మా, నేను ఈ నీటిని తీసుకువెళ్ళి నా భర్త దాహాన్ని తీర్చి నా భర్తతో కలిసి మళ్ళీ ఇక్కడికి వస్తాను. అప్పటి వరకు మీరు ఇక్కడే ఉండండి అని ప్రార్థించింది. తర్వాత ఇద్దరు గంగామాత దగ్గరికి వచ్చి ఆమెని అనేక విధాల స్తోత్రాలతో సంతోషపెట్టి ఈ వనంలో ఎప్పుడూ నీళ్లు పుష్కలంగా ఉండేటట్లు వరం కోరుకున్నారు. గంగాదేవి తదాస్తు అని అనసూయమాత తవ్విన గుంట అక్షయ జల తటాకంగా మారింది. వారు పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో ప్రార్థించగా పరమేశ్వరుడు అక్కడ అత్రీశ్వరలింగ రూపంగా దర్శనమిస్తూ ఉంటాడు. ఈ విధంగా మహాదేవుడు అత్రి మహర్షి మరియు అనసూయమాతల భక్తికి మెచ్చి అక్కడ అత్రీశ్వరలింగంగా కొలువై ఉన్నాడు. పరమేశ్వరుడి అనేక రూపాలలో అత్రీశ్వరలింగ రూపం ఒకటి.